క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభు గౌడ్, బీసీ జేఏసీ నేతలు. సంగారెడ్డి పట్టణంలోని ఎఫ్ఏసి ప్రార్థనా మందిరం చర్చిలో జరిగిన క్రిస్టమస్ వేడుకల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభు గౌడ్ ముఖ్య అతిథిగా పాల్గొని క్రిస్మస్ కేక్ పంపిణీ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు సోదరి సోదరిమణులకు అందరికీ తెలియజేశారు. ఈ సందర్భంగా చర్చి పాస్టర్ జి దేవదానం ఆధ్వర్యంలో Christmas ప్రార్థనలు నిర్వహించి ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న సంఘం నాయకులు మేఫి, జీవరత్నం, లాజర్, ప్రభాకర్, ఐజాక్, జోసెఫ్, ఎలీషా, అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి గోకుల్ కృష్ణ, నాగరాణి, బీసీజేఏసీ వైస్ చైర్మన్ శ్రీధర్ మహేంద్ర, బీసీజేఏసీ మీడియా ప్రతినిధి అమిదిపురం మహేష్ కుమార్, అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యదర్శి శ్రీనివాస్, సుధాకర్, దేవదాస్, నాయకులు రమేష్, సురేష్, భిక్షపతి, ఆంజనేయులు, మహిళా అధ్యక్షురాలు మంజుల, అధికార ప్రతినిధి మంగ, మానస, వీరమణి, నిర్మల తదితరులతో పాటు అత్యధిక సంఖ్యలో క్రైస్తవులు పాల్గొని క్రిస్మస్ శుభాకాంక్షలు పరస్పరం ఒకరికొకరు కేకు తినిపించుకుంటూ మేరీ క్రిస్మస్ మేరీ క్రిస్మస్ అని చెప్తూ, అదేవిధంగా వారు వచ్చిన వారందరికీ కేకు పంపిణీ చేసి తినిపిస్తూ మేరీ క్రిస్మస్ అంటూ శుభాకాంక్షలు తెలియజేశారు.
Okay, thank you. నేను నేను మీకు ఇస్తాను. చాలా సంతోషం తీసుకొచ్చారు. God bless you.
ఈ సందర్భంగా ప్రభుగౌడ్ గారు మాట్లాడుతూ.
క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయటకు మరి హెబ్రోన్ చర్చికి మేము రావడం జరిగింది. ప్రభువు సన్నిధిలో ఈ పండగ మనం ఘనంగా ఈ యావత్ భారతదేశం కూడా క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరుపుకుంటుంది. అందులో భాగం సంగారెడ్డి పట్టణంలో అన్ని చర్చిలలో కూడా మరి ఘనంగా క్రిస్మస్ వేడుకలను జరుగుతున్నాయి. మరి ఈ యొక్క చర్చికి నాకున్న సంబంధము ముప్పై ఐదు సంవత్సరాల సంబంధము. పెద్దలు స్వర్గీయులు మరి దేవసాయం గారి నాయకత్వంలో ఈ చర్చి ప్రారంభం చేయడం జరిగింది. ఇక్కడ అప్పటి నుంచి కూడా మా శ్రమ ఈ చర్చికి ఇప్పటి వరకు కూడా మా శ్రమ ఏ అవసరాలకు కానీ ఏ విషయాల్లో కూడా మేము ముందుండి మేము పనిచేస్తాం ఈ చర్చి కొరకు. ఆ అభిమానం మాకు. స్వర్గీయులు దేవసాయం గారు, ప్రభుదాస్ గారు, సౌల్ రాజు గారు, మరి వాళ్ళంతా ఈ చర్చి ఇక్కడ నిర్మాణం జరగడానికి వాళ్ళ కృషి ఎంతో ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈ క్రిస్మస్ వేడుకలకు మరి ఇదే విధంగా ప్రతి సంవత్సరం మనం జరుపుకోవాలని ప్రతి సోదరి సోదరిమణులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు సోదరి సోదరులకు అందరికీ కూడా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా.
శ్రీధర్ మహేంద్ర గారు మాట్లాడుతూ
పురస్కరించుకొని ఈరోజు బీసీ జేఏసీ తరపున, బీసీ సంక్షేమ సంఘం తరపున మరి క్రైస్తవ సోదరి సోదరిమణులకు, చిన్నారులకు, పెద్దలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలి. అందరిలో ప్రేమ భావం, అదేవిధంగా శాంతి, సహనం ఉండి అందరము సమాజ అభివృద్ధికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మరి పేదలకు, నిరుపేదలకు, యువతకు, మహిళలకు మరిన్ని పథకాలు పెట్టి మరి ఈ పండుగ సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో చిన్న పెద్దలు అందరూ కలిసి మరి ఈ రోజు జరుపుకుంటున్నారు. మరి ఈ యొక్క పాస్టర్ గారి తరపున, అదేవిధంగా మా బీసీ జేఏసీ తరపున, బీసీ సంక్షేమ సంఘం తరపున మరొకసారి అందరికీ మరి క్రిస్మస్ పర్వదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా అందరూ సంతోషాలతో మరి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు అందరూ కూడా సంతోషంగా ఉండాలని, ప్రభు యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అనంతరం చర్చి పాస్టర్ జి దేవదానం గారు ప్రార్థన నిర్వహిస్తూ
ప్రియులు గౌడ్ గారు కుటుంబంగా, సంఘస్థులుగా ఈ యొక్క మంచి శుభ సందర్భంలో కేక్ తీసుకొచ్చారు. ఇది కట్ చేసి ద్వారా కట్ చేయడం ద్వారా అందరం కూడా సంతోషాన్ని కలిగి ఉందాం. ప్రార్థిస్తాం వారి కొరకు. కరుణా సంపన్నుడు అయిన మా ప్రభువా, మీకు వందనములు, స్తుతులు చెల్లిస్తున్నాం. గౌడ్ గారు ఇలాగే మా తండ్రి మరి బీసీ సంఘ అధ్యక్షుడిగా ఉంటూ జీవంగల దేవుని సంఘమును, అందులో ఉన్న విశ్వాసాలను ప్రేమించి ఈ శుభ సందర్భంగా కేక్ తీసుకుని వచ్చారు. వారికి మీ దీవెన దయచేయండి, మీ భద్రత దయచేయండి, మీ రక్షణ అనుగ్రహించండి. వారి కుటుంబాన్ని, సంఘమును, బిడలను బాగుగా ఆశీర్వదించి వర్ధిల్ల చేయండి. క్రీస్తు ప్రజలతో కూడా కలిసి ప్రభా జీవనం కొనసాగించుటకు మీరు కృప చూపినందుకే స్తుతిస్తుంటున్నాం. మీ దీవెన కోరుకుంటున్నాం. కేక్ కట్ చేస్తుండగా మరి మధురమైన జీవితం వారికి మాకు అనుగ్రహించమని కోరుతూ మా రక్షకుడు యేసు ప్రభు నామన స్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. So happy Christmas to you all.
అందరికీ కూడా ఉండాలని, మరి ప్రభువు మనల్ని కాపాడుతాడని ఈ సందర్భంగా తెలియజేస్తూ మనం ఈ కార్యక్రమాన్ని పాస్టర్ గారు మరి దీన్ని కేకును కట్ చేసి మన ప్రభువుకు మనము ప్రార్థించుకుంటున్నామని ప్రార్థన చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బ్రదర్స్ అందరికీ కూడా ఈ యొక్క క్రిస్టమస్ శుభాకాంక్షలు.
నాగరాణి గారు మాట్లాడుతూ.
యేసుక్రీస్తు పుట్టుక పుట్టుకని మనం పండగలాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అంటే యేసు యేసు అనేవాడే లేకపోతే మనకి ఈ పండుగ అనేది రాకుండే. యేసు అనేవాడు పుట్టిండు కాబట్టి మనం ఈ రోజు ఇంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. క్రీస్తు యొక్క గొప్పతనం చెప్పుకోవాలంటే చాలా ఉంటుంది. అది మీరు ప్రతి ఒక్కరు బైబిల్లో చదువుతూనే ఉంటారు, కానీ ప్రత్యక్షంగా అనుభవించిన వాళ్ళు కూడా చాలా ఉంటారు. క్రీస్తు యొక్క గొప్పతనం వల్లే మనం అందరం సుఖ సంతోషాలతోనే ఉంటున్నామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా క్రిస్టమస్ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Christmas, happy happy Christmas. Thank you very much all brothers and sisters. Once again happy Christmas.
మరి అన్న ఆ మందిరం తరపున, ఎఫెసు ప్రార్థన మందిరం తరపున వచ్చిన దేవుని సేవకుని ద్వారా ఒక బైబిల్, దేవుని యొక్క వాక్యం, బైబిల్ గ్రంథం మన గిఫ్ట్ గా ఇస్తున్నాం. దాన్ని ప్రభు గారు మరి ప్రేమతో స్వీకరించాలని కోరుతున్నాం. దేవుని యొక్క ఆశీస్సులు, దేవుని యొక్క దీవెనలు తనకు, తన కుటుంబానికి ఎల్లకాలం ఉండాలని కోరుకుంటున్నాం. సార్, మీరేమి భయ
ఆగండి ఆగండి ఆగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కా కామెంట్ చేయండి. ఆ కామెంట్ బాక్స్లోనే మీ ఊరి పేరు రాయండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడి దాకా పోతుందా అని మాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక.